Three, two, one.
Hi friends, ఈరోజు మనం గోల్డ్ రేట్ ఎవరు నిర్ణయిస్తారు అనేది మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో చెప్తాను, అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు చూడండి. అసలు మన భారతదేశంలో గోల్డ్ ధర నిర్ణయించేది ఎవరు? LBMA అంటే ఏంటి? అసలు ఎల్బిఎంఏకు గోల్డ్ రేట్కు సంబంధం ఏంటి? LBMA అంటే లండన్ బులియన్ మార్కెట్ అసోసియేషన్. ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలకు ఒక బెంచ్ మార్క్ని సెట్ చేస్తుంది. అంటే మనకి బంగారం ఎంత ఉండాలి, ఏంటి ధర, అవన్నీ ఇక్కడ ఇక్కడ బెంచ్ మార్క్ సెట్ చేస్తేనే మనకి అక్కడ దాకా ప్రభావితం చెందుతుంది. తర్వాత మనకి బంగారం ఫ్యూచర్ మార్కెట్, ఎలక్ట్రానిక్ కొనుగోళ్ళు, అమ్మకం డేటా వీటిని బట్టి ధర నిర్ణయిస్తారు. తర్వాత మన భారతదేశంలో మాత్రం ఐబీజేఏ వంటి సంస్థలు తమ కొనుగోలు అమ్మకాల ధరలను బట్టి నిర్ణయిస్తారు. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం దిగుమతి ఎగుమతి సుంకాల ద్వారా నిర్ణయిస్తారు. ఈరోజు బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్లు లక్ష ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు ఉంది. అలాగే మనకు ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయలు ఉంది. ఈరోజు బంగారం ధర ఇలా ఉంది. సో మనకు ఈ వీడియోలో బంగారం ధర ఎవరు నిర్ణయిస్తారు ఏంటి అన్నీ తెలుసుకున్నాం కదా. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం Nani Navvulu ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.